హాయ్ అండి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ హిందూ బంధువులు కుటుంబంలో సంతోషంగా ఉండాలని మరియు రాముల వారి దీవెన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు నేను ఈ ప్రోగ్రాంకి అటెండ్ అయినాను. మా గ్రామంలో జరిగింది. చాలా కన్నుల పండుగగా ఈ ప్రోగ్రాం జరిగింది. అయితే మా గ్రామంలో ప్రతి ఒక్కరి ఇంటి నుంచి ఈ శ్రీరామనవమి సందర్భంగా రాముల వారి కళ్యాణానికి హాజరైనారు. ప్రతి ఇంటి నుండి ఎంత కన్నుల పండుగగా అనిపించిందో అసలు. చిన్న పెద్ద తేడా ఏమీ లేదు. పిల్లలు ఆటలు, చాలా సంతోషంగా రాముల వారి కళ్యాణానికైతే హాజరు అయినాము. ఏదైనా భగవంతుని కృప ఉంటే ఎల్లవేళలా మనం ముందుకు వెళ్తామని నేను పూర్తిగా నమ్ముతాను. నాకైతే దైవభక్తి చాలా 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 ఎక్కువ. ఏది మనము మంచి జరిగినా చెడు జరిగినా ఫస్ట్ దేవుడు ఏది మనకి ఎక్కడ ఏ టైంలో ఏది రాసి పెట్టి ఉంటే ఆ రకంగా జరుగుతుంది అని పూర్తిగా విశ్వసించే దాంట్లో నేను ఒక్కదాన్ని. అందులోనూ ఇప్పుడు నేను ఏదో అంటే నాకు నేను కష్ట సుఖాలు అనేది పక్కన పెడితే, నేను ఏదైనా దేవుణ్ణి ఖచ్చితంగా మనసు పెట్టి అనుకుంటే మాత్రం నాకు నెరవేరుతుంది అని నమ్మకం. నాకు ఇప్పటివరకు దేవుడైతే ఏ విషయంలో అన్యాయం చేయలేడు, చెయ్యడు, చెయ్యకూడదు అని మాత్రం పూర్తిగా దేవునికే భారం వేసి వదిలేస్తాను. అయితే నేను ఒక 2 ఇయర్స్ క్రితం కొద్దిగా అంటే కొన్ని అంటే నేను అనుకున్న కోరిక తీరితే మా గ్రామంలో భక్తులందరికీ శ్రీరామనవమి రోజు అన్న ప్రసాదం పెట్టిస్తానని మొక్కుకున్నాను. సో నాకు నెరవేరింది. సరే, అది కోరికలు ప్రతి ఒక్కరికి చిన్నవి పెద్దవి అంటే చిన్నది కూడా పెద్దగా అనిపిస్తుండొచ్చు, పెద్దది కూడా చిన్నగా అనిపిస్తుండొచ్చు. ఎవరి తాహతకు మించి, ఎవరి ఆలోచనకు మించి, ఎవరి స్టాండర్డ్కు మించి వాళ్ళకి ఉంటుంది. సరే, నాది చిన్నదే అయ్యి ఉండొచ్చు, అయినా సరే నాకు నా దేవుడుని మనసు పెట్టి వేడుకున్నాను కాబట్టి నాకు ఆ కోరిక నెరవేరింది అని చెప్పి ఈసారి ఊర్లో నేను అన్నప్రసాదం పెట్టించినాను నా వంతు ఖర్చుతో.
అది అందుకు నాకు ప్రతి ఒక్కరికి కష్టాలు రాగానే దేవుడు నన్ను చూడడేమో, నాకు ఎప్పుడు కష్టాలు వస్తాయనే ఫీలింగ్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. తట్టు ఎవరికైనా ప్రతి మనిషికి ఉంటుంది. కానీ దేవుడు అనేవాడు ఉన్నాడు. దేవుడు అనేవాడిని మనసుతో, నువ్వు భక్తితో మనసుతో కొలిచిన రోజు పక్కా ఆ దేవుడు మనకి ఏ కోరికనైనా నెరవేరుస్తాడు. ప్రతి ఒక్కరూ దేవుణ్ణి పూజించడం వల్ల వచ్చే ఉపయోగం ఏమిటి అని మనసుతో దేవుణ్ణి పూజించండి. నాకు తెలిసింది మాత్రం నేను చెప్తాను. నేను దీపారాధన చేయకుండా ఎక్కడికి వెళ్ళను, అది నా నమ్మకం. అందుకు నా నమ్మకాన్ని మీతో షేర్ చేస్తున్నాను. ఈరోజైతే మా గ్రామంలో ఇలా స్వామివారి కళ్యాణం ఈ రకంగా జరిగింది. అసలు చూడ్డానికి కళ్ళు సరిపోలేవు. ఎంత ప్రతి ఒక్కరి నోట జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఇదొక్కటే పలుకు. ఆ స్వామివారి మాటలు తప్ప ఇంకేమీ లేదు. భోజనాలు కూడా మంచిగా జరిగినాయి. అందులోనే స్వామివారికి ఒడిబియ్యం పోయడము వంటి కార్యక్రమాలు కూడా చేసుకుని అక్కడే భోజనం ముగించుకుని వచ్చేసాము. ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని, ఆ భగవంతుడు ఆరోగ్యాన్ని ప్రసాదించాలని వేడుకుంటూ నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పూర్తిగా ఈ వీడియోని చూడండి. ఒక అంటే పద్ధతి అనిపించింది. ప్రతి ఒక్కరు పిలవాల్సిన అవసరం లేదు దేవుడి కోసం కదా. అందరూ వచ్చి ఒడిబియ్యం తీసుకుని వచ్చి దేవుడి కళ్యాణాన్ని తిలకిస్తున్నారు. అంతా అయిపోయిన తర్వాత దేవుడు ఏం మంగళసూత్రాలు అవన్నీ అయిపోయిన తర్వాత అందరూ ఒడిబియ్యం పోసుకుని భోజనం చేసుకుని వెళ్ళారు. Thank you అండి, బాయ్.
అది తలవాల బియ్యం. ఆవాహనం నజానామి నజానామి దర్శనం పూజాం చైవ నజానామి క్షమస్వ పురుషోత్తమః క్షమస్వ పురుషోత్తమ. మొత్తము పట్టుకోండి.
దగ్గరికి.
వాళ్ళు ఒక్కటే కదా వాళ్ళ ఇల్లు అంతా, అందుకే. ఎవరి వాళ్ళు.